జనసేన అధినేత powerstar pawankalyan ఈ ఎన్నికలో పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పవన్ విజయం పక్కా, ఆస్తి మొత్తం బెట్టింగ్ కడతా అంటూ టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ చేసిన కామెంట్లు ప్రస్తుతం నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. కనీసం 30,000 మెజారిటీతో పవన్ ఎమ్మెల్యే కావడం ఖాయమని కొంతమంది చెబుతున్నారు. పవన్ తన ఆస్తిని బెట్టింగ్ కడతా అని చెప్పడంతో గెలుపు విషయంలో వర్మకు ఇంత నమ్మకమా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తుండగా ఆ కామెంట్లు తెగ వైరల్ అవుతున్నాయి. తన పందానికి ఎవరైనా ముందుకు వస్తారా అని ఆయన సవాల్ విసరడం గమనార్హం. వర్మ సవాల్తో పవన్ గెలుపు ఖాయమని కామెంట్లు వ్యక్తమవుతుండడం హాట్ టాపిక్ అవుతుంది. పవన్ సైతం తన గెలుపు విషయంలో కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నారు. pawankalyan ఎన్ని వేల ఓట్లతో ఎన్నికల్లో గెలుస్తారో అనే చర్చ స్థానికంగా జరుగుతుండడం గమనార్హం. పవన్కు సపోర్ట్ చేయవద్దని తనకు భారీ ఆఫర్ వచ్చిందని, అయినప్పటికీ తాను పవన్కు మద్దతు ఇవ్వడం జరిగిందని వర్మ పేర్కొన్నారు. వర్మ ఈ ఎన్నికల్లో pawankalyan గెలుపు కోసం ఎంతో కష్టపడ్డారని కామెంట్లు వ్యక్తమవుతుండడం గమనార్హం. pawankalyan ఎన్నికల ఫలితాల తర్వాత సినిమాల షూటింగ్స్లో ఎప్పుడు పాల్గొంటారో అన్న చర్చ జరుగుతుంది. pawankalyan పారితోషికం కూడా భారీ రేంజ్లో ఉండగా పవన్ కెరీర్ పరంగా అంతకంతకు ఎదుగుతున్నారు. powerstar pawankalyan ప్రస్తుతం నటిస్తున్న అన్ని సినిమాలపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. క్రేజ్ పరంగా pawankalyan మాత్రం టాప్లో ఉన్నారని కామెంట్లు వినిపిస్తున్నాయి.